Hello guys, welcome back to Culture Station Telugu. అడవిలో ఒంటరిగా బతికే ఒక మనిషి, ఇంటర్నెట్ లేదు, కరెంట్ లేదు, ఫోన్ కూడా లేదు, కానీ సొసైటీ mental health collapse ని ప్రెడిక్ట్ చేసిండు. ఈ ఐడెంటిటీ పేర్ల మీద జరగబోయే కొట్లాటలని, ఆగడాలని ప్రెడిక్ట్ చేసిండు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఏ విధంగా హ్యుమానిటీని కంట్రోల్ చేయబోతున్నది అని చాలా యాక్యురేట్ గా, పిన్ పాయింటెడ్ గా ప్రెడిక్ట్ చేసిండు. అండ్ ఇదంతా జరిగింది ట్వంటీ ట్వంటీలో కాదు, నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో. అండ్ ఈ వ్యక్తే Theodore Kaczynski. ఈయన ఇంటర్నెట్ లో ఇంకో పేరుతో ఫేమస్, అదే Unabomber. అండ్ ఈయన మేనిఫెస్టో పేరు వచ్చేసి Industrial Society and Its Future. Hello guys, welcome to a brand new series called Akshara Satyalu. మన ఈ ఛానల్ పేరు Culture Station. ఇప్పటి వరకు ఈ Culture Station ఛానల్లో మనం సోషల్లీ రెలవెంట్ టాపిక్స్ మాట్లాడినాము, జియో పాలిటిక్స్ టచ్ చేసినాము, హిస్టరీ సిరీస్ స్టార్ట్ చేసినాము. అండ్ ఇదే ప్రక్రియలో భాగంగా ఈ రోజుకి రెలవెంట్ అయిన most important pieces of literature ని, ఎస్సేస్ ని, పోయమ్స్ ని, స్పీచెస్ ని ఈ కొత్త సిరీస్ అయిన అక్షర సత్యాలులో మనం డిస్కవర్ చేద్దాం, తెలుసుకుందాం. ఏ విధంగా వీళ్ళు ఫ్యూచర్ ని ప్రెడిక్ట్ చేసిర్రు, లేదా ముందు మాట్లాడిన మాటలు ఈ రోజు ఏ విధంగా రెలవెంట్ ఉంటున్నాయి, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఏ విధంగా మన లైఫ్ అనేది ఎఫెక్ట్ అవుతున్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దృష్టికోణంలో ఉంటది ఈ Akshara Satyalu అనే సిరీస్. ఆల్రెడీ మీలో కొంతమంది కంప్లైంట్ చేయడం స్టార్ట్ చేసిర్రు, అరే అన్ని టచ్ చేస్తున్నావు ఇట్లా, ఏది కూడా ఫినిష్ అయినట్టు అనిపిస్తలేదు అని. ఇక్కడ రెండు విషయాలు, ఒకటే సబ్జెక్ట్ ని మనం ఎక్కువ రోజులు చేస్తే ఆడియన్స్ కి బోర్ కొట్టే అవకాశం ఉంటది. సో ఆ వెరైటీ అన్నది మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. అండ్ మనం కూడా వేరే టాపిక్స్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో సమయానుగుణంగా ఒక్కొక్క సిరీస్ కి ఒక్కొక్క ఎపిసోడ్ యాడ్ చేసుకుంటూ పోదాం. అండ్ ఇక్కడ సెకండ్ పాయింట్, ఈ Culture Station ప్రాజెక్ట్ అనేది ఒక లైఫ్ లాంగ్ ప్రాజెక్ట్. నేను బ్రతికున్నన్ని రోజులు దీంట్లో కంటెంట్ యాడ్ చేస్తూనే ఉంటాను. సో ఇక్కడ వచ్చిన తొందర ఏం లేదు. ఒక వన్ ఇయర్ అయ్యే లోపు మన దగ్గర ఒక సాలిడ్ బేస్ ఉంటది, కంటెంట్ బేస్ ఉంటది. సో దాన్ని బట్టి మనం బిల్డ్ చేసుకుంటూ పోవచ్చు. సో ఈ రోజు మొదటి నుండి మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి కంటెంట్ కొంచెం స్కాటర్డ్ అనిపించవచ్చు, బట్ నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం ఓపిక పట్టండి, మంచి పే ఆఫ్ ఉంటదని నేను ప్రామిస్ చేస్తున్నా. ఈ రోజు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎర్లీ అడాప్టర్స్, అంటే మిగిలిన వాళ్ళకంటే ముందే మీరు ఇక్కడికి వచ్చిర్రు అండ్ స్టిక్ అవుతున్నారు. సో మీ లాయల్టీ అనేది it means a lot to us. So ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని కానీ మీ టైం ని కానీ డిస్రెస్పెక్ట్ మేము చెయ్యము. కంటెంట్ పరంగా మేము చేసిన ప్రామిసులన్నీ డెలివరీ చేస్తాము. అదే విధంగా ఇప్పటి వరకు చెప్పిన వెరైటీ మెయింటైన్ చేస్తూ. సో thank you ఈ Culture Station జర్నీని ఫాలో అవుతున్నందుకు. సో మన చరిత్ర ఎపిసోడ్లు వస్తాయి, చైనా మీద ఎపిసోడ్లు వస్తాయి, దొంగల ముఠ ఎపిసోడ్లు వస్తాయి, అదే విధంగా కల్చరల్ కామెంటరీ ఎపిసోడ్లు వస్తాయి, అన్ని వస్తాయి. అండ్ ఈ రోజు నుండి Akshara Satyalu సిరీస్ లో కూడా ఎపిసోడ్స్ వస్తూనే ఉంటాయి. ఈ Akshara Satyalu సిరీస్ కూడా చాలా బాగుంటది. మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఎస్సేలు, ఆర్టికల్స్ మనం పిక్ చేసుకుందాం, స్పీచెస్, మేనిఫెస్టోలు పిక్ చేసుకుందాం, డిస్కస్ చేద్దాం. ఫ్యాసినేటింగ్ ఉంటది. ఇది నా ప్రామిస్, పర్సనల్ ప్రామిస్. సో మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాతో ఉంటదని కోరుకుంటున్నా, ఆశిస్తున్నాము. సో మా ఎఫర్ట్స్ గిన మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కి. అండ్ ఎక్స్ట్రీమ్లీ ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఉంటది content. So me friends and family groups లో కూడా షేర్ చేయండి. So thank you, it means a lot. Akshara Satyalu episode one. Theodore Kaczynski అనేటోడు ఒక నార్మల్ వ్యక్తి కాదు, ఒక జీనియస్. ఇతను ఒక అమెరికన్ మ్యాథమెటిక్స్ జీనియస్ అనమాట. పదహారు ఏళ్ళకే హార్వర్డ్ యూనివర్సిటీలోకి యాక్సెప్ట్ అయ్యిండు. అండ్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చేసరికి పిహెచ్డి ఫినిష్ చేసిండు.
యూసీ బర్క్లీ లాంటి పెద్ద కాలేజ్లో ప్రొఫెసర్ కూడా అయిండు. కానీ సడన్ గా కొన్నేళ్ళు అవ్వడంతోనే సొసైటీ నుండి కంప్లీట్ గా వానిష్ అయిపోయిండు. అమెరికాలోని మాంటానా స్టేట్ లో దట్టమైన అడవి ప్రాంతంలో ఒక చిన్న రూమ్ కట్టుకొని ఉండడం స్టార్ట్ చేసిండు. అండ్ ఆ పాయింట్ నుండి రానున్న సెవెంటీన్ ఇయర్స్ లో సిరీస్ ఆఫ్ బాంబ్ అటాక్లు చేసిండు. వీటిని మెయిల్ బాంబ్ అటాక్స్ అంటారు. ఎందుకంటే లెటర్లలో బాంబులు పంపించేటోడు. సో అమెరికా మొత్తం టెర్రరైజ్ అవ్వడం స్టార్ట్ అయింది, ఏ లెటర్ ఓపెన్ చేస్తే ఏ బాంబు వెళ్తుందో అని. అండ్ అందులోనూ ఈ బాంబులు లెటర్లలో పెట్టి ఎవరికి పంపించిండు? పెద్ద పెద్ద ప్రొఫెసర్లకి, టెక్నోక్రాట్స్ కి, కొన్ని ఎయిర్లైన్లకి పంపించిండు. ఈ దాడుల్లో పదిహేడేళ్లలో ముగ్గురు వ్యక్తులు చచ్చిపోయారు, ఇరవై మూడు మందికి గాయాలైనాయి. సో అమెరికాలో ఈ Unabomber కిల్లర్ అనేటోడు చాలా చాలా టెర్రరైజ్ చేసిండు. అక్కడ పాప్ కల్చర్ లో చాలా ఫేమస్ కూడా అయిండు. అండ్ ఎఫ్బిఐ ఎంత ట్రై చేసినా పదిహేడేళ్ల పాటు దొరకనే లేదు. సో Unabomber అనేది ఒక ఫ్యాసినేటింగ్ స్టోరీ. అఫ్ కోర్స్ ఇది ఒక టెర్రర్ స్టోరీనే, కానీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది. సో ఇతని గురించి మీరు కంప్లీట్ గా తెలుసుకోవాలంటే ఒక మంచి సిరీస్ ఉంది Unabomber అని, టైం ఉంటే చూడండి. కానీ ఈ రోజు మన ఎపిసోడ్ Unabomber స్టోరీ గురించి కాదు, Unabomber రాసిన మేనిఫెస్టో గురించి. ఎందుకంటే Unabomber అసలు అస్త్రం బాంబులు కాదు, ఆడి రియల్ వెపన్ ఆడి మేనిఫెస్టో. అండ్ నేను స్టార్ట్ చేసే ముందే చెప్తున్నాను, Unabomber అనేటోడు ఒక తీవ్రవాది, మనుషులను చంపిండు వాడు, అందుకే Unabomber వాడు. సో Theodore Kaczynski అనేటోడు ఒక టెర్రరిస్ట్. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా అండర్మైన్ చేయకూడదు. వాడు గొప్పోడు మంచోడు అని కూడా మనం మాట్లాడకూడదు. అండ్ ఈ వీడియో ఉద్దేశం కూడా అది కాదు, వాడు తీవ్రవాదే, but at the same time వాడు కొన్ని కరెక్ట్ విషయాలు కూడా మాట్లాడిండు. ఆ విషయాలు ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే నాలెడ్జ్ మనం ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, కానీ ఆ నాలెడ్జ్ పేరు మీద ఒక చెడ్డోడిని మంచోడు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. అర్థం చేసుకోండి, ఆ వ్యత్యాసం మెయింటైన్ చేయడం చాలా చాలా important. So good knowledge can even come from a terrorist అన్నదానికి ఈ Akshara Satyalu ఎపిసోడే నిదర్శనం. అర్థమైందని అనుకుంటున్నా, ఈ క్లారిటీ మెయింటైన్ చేస్తారని అనుకుంటున్నాను. సో డెబ్బై నాలుగు పేజీల మేనిఫెస్టో ఇది. అండ్ దీని టైటిల్ వచ్చేసి Industrial Society and Its Future. So ఈ మేనిఫెస్టో సెంట్రల్ ఐడియా ఏంటి? The industrial revolution and its consequences have been a disaster for the human race. So ఏదైతే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఉందో దాని నుండి వెలువడిన కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి యావత్ మానవాళికి డిజాస్ట్రస్ రిజల్ట్స్ ఇచ్చినాయి. ఇది Unabomber మెయిన్ ఆర్గ్యుమెంట్. సో ఈ సెంట్రల్ ఐడియాలో Unabomber హైలైట్ చేసిన మెయిన్ థీమ్స్ ఏంటి? మొదటిది, ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది ఇండివిజువల్ ఫ్రీడమ్ ని క్రష్ చేసి పడేసింది, హ్యూమన్ పర్పస్ ని డిస్ట్రాయ్ చేసింది. అంటే ఈ రోజు మనం ఏడికి పోవాలన్న చెక్ పోస్టులు, సెక్యూరిటీ చెక్లు, రాన్ రాన్ డిజిటల్ కరెన్సీ అంటారు. అంటే ఎవరో ఒకరు డిసైడ్ చేస్తారు మన డబ్బులు ఏది దేనికి వాడాలి అని. ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి మీరు ఒకసారి. ఈ రోజు యూరోప్ లో చాలా సిటీస్ లో ట్రావెలింగ్ రెస్ట్రిక్షన్స్ అనేవి వచ్చేసినాయి, పొల్యూషన్ రెస్ట్రిక్షన్స్ అనేవి వచ్చేసినాయి. అంటే డబ్బు నాది, కార్ నాది, సో నేను కావాల్సినంత పెట్రోల్ కొట్టించుకొని ఎక్కడి పడితే అక్కడ తిరిగే అవకాశం ఉండకపోవచ్చు రాను రాను. ఎందుకంటే వారం రోజులకి నా పెట్రోల్ కోట ఇంతనే.
అది దాటి నేను కొనలేను పెట్రోల్ని. అండ్ ఇది ఏ విధంగా ఎన్ఫోర్స్ చేస్తారు? Digital currency. వారానికి ఒక వెయ్యి రూపాయలకు మించి పెట్రోల్ కొనొద్దు అని రూల్ ఉందనుకోండి, వెయ్యి రూపాయల వరకే పెట్రోల్ నేను కొనగలుగుతాను. నా అకౌంట్ నుండి వెయ్యి రూపాయలకు మించి ట్రాన్సాక్షనే వెళ్ళదు, డబ్బులే పోవు. ఇది డిజిటల్ కరెన్సీ యొక్క అస్త్రం. ఇది డిజిటల్ కరెన్సీ యొక్క main purpose, controlling our habits, మన ఎక్స్పెండిచర్స్ ని, మన బిహేవియర్ ని కంట్రోల్ చేయడం. ఇవన్నీ వస్తున్నాయి. అండ్ ఆల్రెడీ ఈ రోజుకే మనం చాలా ఫ్రీడమ్స్ కోల్పోయినాం. మనం అవి ఫ్రీడమ్స్ కోల్పోయినామని గుర్తిస్తలేం అంతే. అండ్ దానికి తోడు మన డిఎన్ఏలు, మన ఫింగర్ ప్రింట్లు, మన ఐ స్కాన్లు అన్ని ఏవో డేటాబేస్లలో స్టోర్డ్ ఉన్నాయి. ఎటు పోతుంది ఆ డేటా అంతా? ఏ విధంగా వాడబోతున్నారు ఈ డేటా మొత్తాన్ని? చైనాలో ఆల్రెడీ ఈ రోజు ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వెళ్ళాలంటే ఫేస్ స్కాన్ చేసి అప్రూవల్ వస్తే గానీ పోలేరు. అండ్ ఈ సిస్టమ్స్ ఈ రోజు వరల్డ్ మొత్తం ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇవే సిస్టమ్స్ తయారు చేయడానికి ఈ రోజు అమెరికా కంపీట్ చేస్తున్నది. సో ఈ అథారిటేరియన్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని వస్తున్నాయి ఈ రోజు. ఈ రోజు వాస్తవమే ఇది. వీటన్నిటి గురించి టెడ్ కజిన్స్కి Unabomber nineteen ninety five లోనే మాట్లాడిండు. హ్యూమన్ పర్పస్ ఏంది అసలు? ఏదో ర్యాండమ్ ఫేస్లెస్ కంపెనీకి ఒక పర్పస్ లేని జాబ్ చేసి చచ్చిపోవడా, అదా హ్యూమన్ పర్పస్? ఇన్ని లక్షల సంవత్సరాల ఎవల్యూషన్, బిగ్ బ్యాంగ్ అంటారు, దేవుడు సృష్టించిండు అంటారు ప్రపంచాన్ని. మనని ఎవరు క్రియేట్ చేసినప్పటికీ వెయ్యి మైళ్ళ వేగంతో తిరుగుతున్నాం ఈ యూనివర్స్ లో, ఇంత వాస్ట్ యూనివర్స్ లో. సో ఈ యూనివర్స్, ఈ ప్రకృతి, మనము మనుషులు, ఇదంతా దేనికి పర్పస్ ఏంది? ఎవడో గొట్టంగానికి సూట్ వేసుకున్నోనికి, ఫేస్ లేనోనికి మనం చాకరీ చేసి, గొడ్డు చాకరీ చేసి లాస్ట్ కి కుక్క సావు చావాలా? అదా హ్యూమన్ పర్పస్? సో ఏంటిది హ్యూమన్ పర్పస్? మనం మర్చిపోయినాం. ఈ రోజు ఆ డిస్కషన్ అనేది జరుగుతలేదు. అండ్ దీనికి కారణం ఇండస్ట్రియల్ రెవల్యూషన్, టెక్ రెవల్యూషన్ అని Unabomber మాట్లాడిండు. అండ్ ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఏం క్రియేట్ చేసింది? ఈ టెక్ రెవల్యూషన్ ఏం క్రియేట్ చేసింది? కొన్ని ఆర్టిఫిషియల్ సిస్టమ్స్ క్రియేట్ చేసిర్రు. అండ్ వీటికి మనం అడాప్ట్ అవ్వాలి. మనం ఫోర్స్ చేయబడతాం వీటికి అడాప్ట్ గానికి, ఈ సిస్టమ్స్ ని ఫాలో గానికి. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో మనిషి అనేటోడు ఏమవుతున్నాడు? మెంటల్ గా, ఇమోషనల్ గా, మోరల్ గా సిక్ అయిపోతున్నాడు. మంచి చెడుల మధ్యలో తారతమ్యం అనేది కోల్పోతున్నాడు. పర్పస్ ఏందో కోల్పోతున్నాడు. ఒక హయ్యర్ స్పిరిచువాలిటీ, ఒక హయ్యర్ పర్పస్, వీటి దేని గురించి కూడా ఆలోచిస్తలేడు. అండ్ వీటన్నిటికి మించి ఎక్స్ట్రీమ్లీ సాడ్ ఉంటున్నాడు. ఈ రోజు ఒకసారి మీ చుట్టుపక్కల చూసుకోండి, ఆనందంగా ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీరు ఆనందంగా ఉన్నారా? ఎందుకు ఈ సాడ్నెస్ లో ఉన్నాం? ఎందుకు ఈ పెయిన్ లో ఉన్నాం? వెనక తరాలతో పోలిస్తే ఈ రోజు మనం అంత ఆకలితో లేం కదా, అంత కటిక దరిద్రంలో లేం కదా, ఎంతో కొంత డబ్బులు ఉన్నాయి కదా, ఎంతో కొంత క్రీచర్ కంఫర్ట్స్ ఉన్నాయి కదా, అయినా కూడా ఈ రోజు మనం ఎందుకు ఆనందంగా లేము? ఇది ఒక ఎగ్జిస్టెన్షియల్ క్వశ్చన్. మనల్ని మనం ఈ ప్రశ్న ఎందుకు వేసుకోలేకపోతున్నాము? ఒకవేళ వేసుకున్నా కానీ మనకు సమాధానం ఎందుకు దొరకలేదు? ఈ ప్రశ్నలన్నిటికీ, ఈ సిచ్యువేషన్స్ అన్నిటికీ కారణం ఈ టెక్నాలజికల్ రెవల్యూషనే అనేది Unabomber ఆర్గ్యుమెంట్. సో ఈ అబ్జర్వేషన్స్ నుండి Unabomber కొన్ని ప్రెడిక్షన్స్ చేసిండు. ఏంటి అవి? డిప్రెషన్, యాంగ్జైటీ అనేవి పెరుగుతాయి అని ప్రెడిక్ట్ చేసిండు. డబ్బులున్న సంపన్న దేశాల్లో కూడా ఇవి పెరుగుతాయి అని ప్రెడిక్ట్ చేసిండు. అండ్ ఈ రోజు అదే కనిపిస్తున్నది మనకి. ఐడెంటిటీ పాలిటిక్స్, విక్టిమ్హుడ్ కల్చర్, ఈ ఆపరేషన్ ఒలింపిక్స్ ఏదైతే ఉందో ఇవన్నీ పెరుగుతాయి అని ప్రెడిక్ట్ చేసిండు. అండ్ ఈ రోజు మనం అవి క్లియర్ గా చూస్తున్నాము. ఒకనికి మించిన విక్టిమ్ కూడా వచ్చి రోడ్ల మీద పడి ఏడుస్తా ఉన్నారు, మైకులు పట్టుకొని వీడియోల ముందు ఏడుస్తా ఉన్నారు. నిజంగా అన్యాయాలు జరుగుతాయి ప్రపంచంలో, కానీ ఈ అవుట్రేజ్, విక్టిమ్హుడ్ అనేవి ఈ రోజు ఒక స్పోర్ట్ అయిపోయింది. నేను ఎక్కువ విక్టిమ్ అంటే నేను ఎక్కువ విక్టిమ్, నేను ఎక్కువ అప్రెస్డ్ అంటే నేను ఎక్కువ అప్రెస్డ్, నాకు ఎక్కువ అన్యాయం జరిగిందంటే నాకు ఎక్కువ అన్యాయం జరిగింది. ఇదే నడుస్తుంది ఈ రోజు సొసైటీలో.
అండ్ ఈ విషయాలని Unabomber కరెక్ట్ గా ప్రెడిక్ట్ చేసిండు. అండ్ ఇంకో మోస్ట్ డేంజరస్ ప్రెడిక్షన్ చేసిండు. అదేంటిదంటే మనుషులు ఏజెన్సీ అనేది కోల్పోతారు, ఆటోమేటెడ్ సిస్టమ్స్ వచ్చేయడం వల్ల మనుషులు డెసిషన్ తీసుకునే కెపాసిటీని కోల్పోతారు. ఇనీషియల్ గా ఫస్ట్ లో ఇది చాయిస్ లాగా అనిపిస్తుంది, కానీ ఒక పాయింట్ తర్వాత చాయిస్ అనేది ఉండదు. చెప్పినట్టు చెప్పిన విధంగా చేయాల్సిన పరిస్థితే ఉంటది. మన బాడీకి ఏది బెటరో మన చేతుల్లో ఉండదు డిసైడ్ చేసుకోనికి, వేరే హయ్యర్ సిస్టమ్స్ డిసైడ్ చేస్తే అది మనం తూచా తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. ఈ రోజు చాలా స్టడీస్ ఉన్నాయి లాక్డౌన్ల పైన, వ్యాక్సిన్ల పైన, అండ్ ఇవి ఎంత బాగా పనిచేస్తాయి అన్న దాని మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. కానీ ఆ రోజు మనకి హయ్యర్ సిస్టమ్స్ చాయిస్ అనేవి ఇచ్చినాయా? ఇయ్యలేదు. మన బాడీలకి ఏది బెటరో మనం డిసైడ్ చేసుకునే ఆప్షన్ మనకి ఇచ్చినాయా? ఇయ్యలేదు. అండ్ ఇవన్నీ పరిస్థితులు ఏ విధంగా క్రియేట్ చేస్తారంటే, ఆ రోజు మనం ఆ పని చేయకపోతే మనం ఏదో పెద్ద తప్పులు చేసేస్తున్నాం, మనం ఏదో పెద్ద పాపాలు చేసేస్తున్నట్టుగా సిస్టమ్ ని క్రియేట్ చేసి పెడతారు, ఒక నేరేటివ్ ని బిల్డ్ చేస్తారు. అగైన్ నేను వ్యాక్సిన్ల గురించి, లాక్డౌన్ల గురించి ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని ఏం చెప్తలేను, ఎటువంటి కాల్ తీసుకోవట్లేదు, because ఆ రెండిటి మీద నేనేమి ఎక్స్పర్ట్ కాదు. కానీ ఏ డేటా మీద ఈ కాల్స్ అనేవి తీసుకోవడం జరిగింది, ఆ ప్రశ్నేసే అధికారం మనకు ఉండాలి కదా. ఎందుకంటే ఈ విషయాలు మన లైఫ్ లోని పర్సనల్ గా ఎఫెక్ట్ చేస్తున్నాయి కదా. సో ఈ విషయంలో మనకు చాయిస్ అనేది ఉండేనా, దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే, అర్థం చేసుకోండి, ఇక్కడ వేరే విధంగా ఆలోచించకండి. సో ఏ విధంగా టెక్నాలజికల్ రెవల్యూషన్ ద్వారా మనిషి అటానమీ, ఏజెన్సీ అనేది తగ్గిపోతది, రాను రాను లేకుండా పోతది అని Unabomber చాలా అక్యురేట్ గా ప్రిడిక్ట్ చేసిండు. అండ్ ఇంకో మోస్ట్ ప్రొఫౌండ్ ప్రెడిక్షన్ చేసిండు ఆయన, అదేంటిది? సైన్స్, టెక్నాలజీ, యాక్టివిజం ఈ మూడు మర్జ్ అయిపోయి ఒక ఆటోక్రాటిక్ ఐడియాలజీ అనేది ఎమర్జ్ అవుతుంది. దానికి వీళ్ళు పెట్టే పేరు ప్రోగ్రెస్. అంటే ప్రోగ్రెస్ పేరు మీద, ఫ్యూచర్ పేరు మీద సైన్స్, టెక్నాలజీ, యాక్టివిజం అనేవి మర్జ్ అవుతాయి. అంటే ఈ రోజు ఈ woke culture, identity politics, science, technology ఇవన్నీ కలిసిపోతున్నాయి. మెటాలో చూస్తున్నాం మనం, ఇది గూగుల్లో చూస్తున్నాం, టిక్ టాక్ లో చూస్తున్నాం, చాట్ జీపీటీలో చూస్తున్నాం. సో ఏ టెక్నాలజీ కూడా న్యూట్రల్ గా ఉండవు, వాటికి ఒక ఐడియాలజికల్ బయాస్ ఉంటది. వాళ్ళ కంక్లూజన్ కి ఎట్లా వచ్చిర్రు? ఈ డెసిషనే, ఈ ఐడియాలజికల్ స్టాన్సే హ్యుమానిటీకి బెటరు అని వాళ్ళు చెప్తా ఉంటారు. But who the hell are they to decide what is good for overall humanity? ఎవరు వాళ్ళు? ఎందుకు వాళ్ళ దగ్గర ఇంత పవర్ ఉన్నది? హ్యుమానిటీకి ఏది మంచో చెడో డిసైడ్ చేయనికి వాళ్ళెవరు? ఎవడు శామ్ ఆల్ట్మన్, ఎవడు ఈలాన్ మస్క్, ఎవడు జెఫ్ బేజోస్, ఎవడు బిల్ గేట్స్, ఎవడు షీ జిన్పింగ్? వీళ్ళెవరు హ్యుమానిటీ ఫ్యూచర్ డిసైడ్ చేయనీకి? కానీ ఈ రోజు వీళ్ళందరూ హ్యుమానిటీ ఫ్యూచర్ ని డిసైడ్ చేస్తున్నారు. మన దగ్గర నుంచి ఏజెన్సీ తీసేసుకుంటున్నారు. వీళ్ళందరూ సైన్స్ అండ్ టెక్నాలజీ మనుషులు అయినప్పుడు వీళ్ళందరికీ ఐడియాలజికల్ బేసిస్ ఏ నుంచి వచ్చింది? ఐడియాలజికల్ ఎందుకు బయాస్ అయి ఉన్నారు? ఎందుకు వీళ్ళు యాక్టివిస్ట్ లాగా మాట్లాడుతున్నారు? అసలు ఎవడు శామ్ ఆల్ట్మన్? చాట్ జీపీటీ అన్నది ఎందుకు క్రియేట్ చేశారు? అదొక థింకింగ్ మోడల్. దాంట్లోకి నీ ఐడియాలజికల్ స్టాన్స్ ఎందుకు తీసుకుంటున్నావు? చాట్ జీపీటీ ఎందుకు చెప్తుంది ఏది మంచి ఏది చెడు అని? Who the hell is ChatGPT? And ఈ మంచి చెడులకు ప్రామాణికత ఏంటి? దీంట్లో ఇండిజినస్ కల్చర్స్ కి, ఇండిజినస్ మొరాలిటీస్ కి స్పేస్ ఉందా? అంటే యాజ్ అన్ ఇండియన్ నేనేది మంచి అనుకుంటున్నాను, నేనేం ఆలోచిస్తున్నాను, దానికి స్పేస్ ఉందా చాట్ జీపీటీలో? ఈ రోజు శామ్ ఆల్ట్మన్ ని పట్టుకొని మనం ఈ ప్రశ్న అడిగినాం అనుకోండి, వాడు నసుకుతాడు, అటు ఇటు ఏదో చెప్తాడు. రేపు అసలు లేదంటాడు, మనకి ఫ్రీడమే లేదంటాడు, ఇదే బెటర్ ఫర్ you అంటాడు. బిల్ గేట్స్ ఎవడు? అసలు బిల్ గేట్స్ ఎవడు?
వ్యాక్సిన్ల గురించి బిల్ గేట్స్కి ఏం తెలుసు? వాడెందుకు వచ్చి పొద్దున్న లేస్తే వ్యాక్సిన్లను మాట్లాడుతున్నాడు, పాపులేషన్ గురించి మాట్లాడుతున్నాడు? Like who the hell are these people? హ్యూమానిటీకి వీళ్ళెందుకు హెడ్లైనరు? వీళ్ళని ఎవడు ఎలెక్ట్ చేసుకున్నాడు? మళ్ళీ రెస్ట్రిక్షన్స్ అన్ని ఏవైతే పెడుతున్నారో హ్యూమానిటీ బెటర్ కోసం అని చెప్పేసి, ఇవన్నీ ఓన్లీ మనకుంటాయి, వాళ్ళకి అప్లై కావు. క్లైమేట్ చేంజ్ అంటారు, వీళ్ళు ప్రైవేట్ జెట్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు, లగ్జరీ యాట్లు ఉంటాయి, పెద్ద పెద్ద బంగ్లాలు కొంపలు ఉంటాయి, ప్రైవేట్ జనరేటర్లు, స్పెషల్ హీటింగ్లు, పదివేల మంది కన్జ్యూమ్ చేసే రిసోర్సెస్ ఈ ఒక్క బిలియనేర్ గారు కన్జ్యూమ్ చేస్తారు. ఏంటిది హిపాక్రసీ? వీళ్ళని వీళ్ళు దేవుళ్ళని ఊహించుకుంటున్నారు. ఈ రోజు మనందరి మీదెక్కి రాజ్యం వెళ్దామని చూస్తున్నారు. అండ్ ఇదంతా కూడా మనం గానిస్తున్నాం, మన కళ్ళ ముందు గానిస్తున్నాం ఇదంతా. అండ్ ఈ మెసేజ్ కూడా అల్టిమేట్లీ మీకు యూట్యూబ్ లోనే చెప్తున్నా నేను. అది బిగ్గెస్ట్ జోక్ ఇక్కడ. ఎందుకంటే ఇంకొక ఆప్షన్ లేదు, ఇంకొక ఆప్షన్ లేదు. మన ఫ్రీడమ్స్ ఆల్రెడీ మనం కోల్పోయినాం, మనం రియలైజ్ అయితలేమంతే. అండ్ ఇదే విషయాన్ని Unabomber క్లియర్ గా చెప్పిండు. సో Unabomber అనేటోడు ఒక తీవ్రవాదే, వాడు బాంబులేసుడు, మనుషులను చంపుడు ఖచ్చితంగా తప్పే, ఖచ్చితంగా ఖండించాల్సిన విషయమే అది. కానీ వాడు ఏదైతే ఆలోచనలు చెప్పిండో అవి ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అని ప్రూవ్ అవుతున్నాయి. సో Unabomber అనేటోడు ఒక తీవ్రవాది అయినప్పటికీ కూడా వాడి ఆలోచనల్లో, మేనిఫెస్టోలో చాలా సత్యాలు ఉన్నాయి. సో ఈ మేనిఫెస్టోలో కొన్ని ప్రొఫౌండ్ లైన్స్ ఉంటాయి, దారుణమైన నిజాలు ఉంటాయి. అవి కొన్ని చదువుతాను ఇప్పుడు. The system does not and cannot exist to satisfy human needs. Instead it is the human behaviour that must be modified to fit the needs of the system. So initial గా సిస్టమ్స్ అన్ని ఏ పేరు మీద తయారు చేస్తారు? మనిషి బతుకుని బెటర్ చేస్తాయి అని తయారు చేస్తారు, లేదా అదే విధంగా చెప్తారు మనకి. కానీ క్విక్లీ మనకి ఏమర్థమవుతుంది? ఈ సిస్టమ్స్ అనేవి హ్యూమన్ బీయింగ్స్ కి, హ్యూమన్ బీయింగ్స్ డిజైర్స్ కి అంటే కోరికలకి ఎటువంటి స్పేస్ ఉండదు. రాను రాను సిస్టమ్ కు అనుకూలంగా మనం మారాలి తప్పించి మన కోసం సిస్టమ్ అడ్జస్ట్ అవ్వదు. అంటే దాని అర్థమైంది, మనందరం సిస్టమ్ యొక్క బానిసలం అయిపోతాము, అది చెప్పినట్టే మనం ఆడాలి. నెక్స్ట్ లెఫ్టిజం గురించి ఒక ప్రొఫౌండ్ స్టేట్మెంట్ చేసిండి ఈయన. Leftism is primarily driven by feelings of inferiority. Political correctness is a form of psychological projection. అంటే ఈ రోజు ఏదైతే లెఫ్టిజం, లెఫ్ట్ పాలిటిక్స్ అంటారో అదొక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి ఆపరేట్ చేస్తా ఉంటది. అందుకని అది మాట్లాడొద్దు, ఇది మాట్లాడొద్దు, అది మాట్లాడితే వీళ్ళు హర్ట్ అవుతారు, నేను హర్ట్ అవుతాను. నిజం నుంచి ఫీలింగ్స్ హర్ట్ అవ్వడం ఏంటి? అండ్ ఫీలింగ్స్ కి హయ్యర్ ప్రయారిటీ ఇవ్వడం ఏంటి? కానీ ఈ రోజు ఇదే వాస్తవం అయిపోయింది. ఒకడొచ్చి బాంబు వేల్చిండు, అది ఎవడు వేల్చిండు వాని పేరేంది అని చెప్పరు, ఎందుకంటే వాళ్ళ ఫీలింగ్స్ హర్ట్ అవుతాయని. ఫీలింగ్స్ హర్ట్ అవ్వడం ఏంది? మనుషులు చచ్చిపోయారు అక్కడ, మనుషులు చచ్చిపోయారు. ఇప్పుడు Unabomber అనేటోడు మనుషులను చంపిండు. సో ఈ విషయం మనం చెప్తలేమా? లేకపోతే దాన్ని ఇగ్నోర్ చేస్తున్నామా? లేకపోతే వీడేదో జీనియస్, వీడిని చూసి అందరు నేర్చుకోవాలని చెప్తున్నామా? వాడు ఒక ఉన్మాది, ఒక టెర్రరిస్ట్. Unabomber అనేటోడు ఒక టెర్రరిస్ట్. సో వాడిని టెర్రరిస్ట్ లానే చూడాలి. కానీ వాడు కొన్ని నిజాలు కూడా మాట్లాడిండు, ఆ నిజాల మీద కూడా చర్చ అనేది జరగాలి. సో ఈ పొలిటికల్ కరెక్ట్నెస్ పేరు మీద ఫీలింగ్స్ కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి నిజాన్ని దాచిపెట్టడం జరుగుతున్నది, నిజాన్ని కప్పేయడం జరుగుతున్నది. అది ఈ రోజు మనం ప్రపంచం మొత్తం చూస్తున్నాము. అండ్ అది చాలా డేంజర్. ఎస్పెషల్లీ ఇండియన్స్ కి అర్థం కావాలి ఈ విషయం. ఎందుకంటే ఇండియన్స్ పర్పసే సత్యాన్వేషణ, నాలెజే ధర్మము, సత్యమే ధర్మము. సో సత్యాన్ని కప్పిపెట్టేది ఏదైనా అధర్మం కిందికే వస్తది. సో అర్థం చేసుకోండి. మళ్ళా రైట్ కరెక్ట్ అని నేను అంటలేను ఇక్కడ, లెఫ్ట్ రైట్ పాయింట్ కాదు. కానీ ఏ విధంగా ఈ రోజు లెఫ్టిజం అనేది వరల్డ్ డిస్కోర్స్ ని డామినేట్ చేస్తుందో చాలా యాక్యురేట్ గా Unabomber ఆ విషయాన్ని ప్రెడిక్ట్ చేసిండు. అండ్ ఇంకో ప్రొఫౌండ్ స్టేట్మెంట్ చూడండి ఇక్కడ. In the future human work and decision making will be largely taken over by machines. అది ఈ రోజు మనం చూస్తున్నాం. మనకి ఏది బెటరో ఆల్గోరిథం సజెస్ట్ చేస్తున్నది, డబ్బులు ఎక్కడ పెట్టాలో ఆల్గోరిథం చెప్తున్నది, ఏం తినాలో ఆల్గోరిథం చెప్తున్నది, ఏ టైంలో వండుకోవాలో ఆల్గోరిథం చెప్తున్నది. అన్ని కీ డెసిషన్స్ లార్జ్లీ ఆల్గోరిథమే తీసుకుంటున్నది. That reality is already here. ఆ వాస్తవానికి ఈ రోజు మనం వచ్చేసినాం. ఇది ఫ్యూచర్ ప్రెడిక్షన్ కూడా కాదు, ఈ రోజు ప్రెడిక్షనే. అండ్ ఇంకో లైన్ చూడండి ఇక్కడ, the human race with technology is like an alcoholic with a bottle of booze. అంటే ఏ విధంగా ఒక తాగుబోతోడు మందుకి బానిస అవుతాడో, హ్యూమన్ రేస్ అనేది టెక్నాలజీకి ఆ విధంగా బానిస అవుతుంది. తాగుబోతోడికి తాగడం వల్ల ఏమీ జరగదు, వాడు ఆనందము పొందడు, వాని బతుకు బాగుపడదు, కానీ బానిస అయిపోతాడు, దానికి అడిక్ట్ అయిపోతాడు, అది లేకపోతే బతకలేడు. అదే విధంగా ఈ రోజు హ్యూమన్ రేస్ కి టెక్నాలజీ వల్ల ఏం ఒరుగుతుందో ఎవరికి తెలియదు, ఏమొస్తుంది మనకి టెక్నాలజీ వాడడం వల్ల తెలియదు, కానీ దానికి బానిస అయిపోయి ఉన్నాం, అడిక్ట్ అయిపోయి ఉన్నాం. అదే జరుగుతున్నది. అండ్ ఈ విషయాన్ని Unabomber కరెక్ట్ గా ప్రెడిక్ట్ చేసిండు. ఈ ఎన్వైర్న్మెంట్ మూవ్మెంట్లు అనేవి కూడా ఏ విధంగా ఈ టెక్నాలజిస్టులు వచ్చేసి, టెక్నోక్రాట్స్ వచ్చేసి కబ్జా చేస్తారు, వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు అని మాట్లాడిండు Unabomber అనేటోడు. అండ్ ఎగ్జాక్ట్లీ ఈ రోజు అదే జరుగుతున్నది. వీళ్ళ వింత వింత ఎక్స్పెరిమెంట్లు చేయనీకి ఈ రోజు ఎన్వైర్న్మెంట్ అన్న పేరు చెప్తున్నారు. ఒక పిచ్చి కుక్క వచ్చి అంటది, సన్ వల్ల భూమి హీట్ అవుతుంది కదా, సో సన్ హీట్ ఆపనికి ఒక డస్ట్ లేయర్ క్రియేట్ చేద్దాం అట్మాస్ఫియర్ లో అని మాట్లాడుతున్నారు. సన్నుని వేల్చుదామని కూడా మాటలు వచ్చినాయి కొన్ని. ఒకడు ఆర్టిఫిషియల్ గా రెయిన్స్ క్రియేట్ చేద్దామంటాడు, ఒకడు మనుషులను చంపేద్దామంటాడు, ఓవర్ పాపులేట్ అయిపోయింది మనుషులు తక్కువ చేయాలంటాడు. ఎవరు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? బట్ ఈ ఉన్మాదం వచ్చింది ఈ రోజు. ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చెయ్యాలి అని మనం ఒప్పుకుంటాం. ఆ ఒప్పుకున్న విషయాన్ని తీసుకొని వీడు ఎక్కడికి వెళ్తున్నాడు చూడండి. సో చిన్న ఫ్రీడమ్ మనం వదలంగానే వీడు మీదకి వచ్చేసి మొత్తం భూమి ఎట్లా తిరగాలి అని చెప్తున్నారు. ఈ ఉన్మాదాన్ని అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఉన్మాదులు వీళ్ళంతా టెర్రరిస్ట్ల కన్నా ఘోరం. ఈ ఏ టెక్ బిలియనేర్ గాళ్ళని కూడా నేను నమ్మను, ఎట్టి పరిస్థితిలో నేను నమ్మను. మీరు ఒకవేళ వాళ్ళని నమ్ముతున్నారంటే మీరు అమాయకులు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. జనరల్ గా మన ఆడియన్స్ ని అమాయకులు అని నేను ఏ పాయింట్ లో కూడా అనను. కానీ ఒకవేళ ఈ ఉన్మాదులను కనుక మీరు నమ్మినట్టయితే మన గొంతులు మనం కోసుకున్నట్టే, అర్థం చేసుకోండి. సో ఈ టెక్నాలజీ వల్ల ఏం జరుగుతున్నది ఈ రోజు? పీపుల్ అందరూ యాంగ్షియస్ ఉన్నారు, ఎవ్వడు ఆనందంగా లేడు. ఎందుకు తెలియదు. సోషల్ మూవ్మెంట్స్ అనే వాటిని ఈ ఎలీట్ నా కొడుకులు వచ్చేసి కబ్జా చేసి వాళ్ళకు అనుకూలంగా మారుస్తున్నారు. సో ఈ రోజు రేషియల్ రైట్స్ అనేవి ఏంటి, ఈ రోజు ఇండిజినస్ రైట్స్ అనేవి ఏంటివి, ఈ రోజు ఎన్వైర్న్మెంటల్ రైట్స్ అనేటివి ఏంటి, వీటన్నిటికీ టెక్ బిలియనీర్ గలతో ఏం సంబంధం? వాళ్ళెందుకు లీడ్ చేస్తున్నారు ఇవన్నీ? కబ్జా చేసి పెట్టిరు వీటన్నిటిని, డబ్బులు పంపించేసి మ్యానిపులేట్ చేసి మనుషులని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు అంతే. ఈ రోజు ఎలక్షన్లను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వీళ్ళు, ఎలక్షన్లను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్ని కంట్రీస్ లో. ఒబామా ఏ విధంగా ఫేస్బుక్ వల్ల ఎలక్ట్ అయిండు అన్నది ఒక ఎపిసోడ్ ఉన్నది, అది మనం వెరీ సూన్ ఎపిసోడ్ చేద్దాం. సో ఖచ్చితంగా ఈ టెక్నాలజీ అనేది కొన్నేళ్లుగా ఎలక్షన్లను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది. అండ్ రాను రాను ఈ ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది పెరుగుతది, మన సిస్టమ్ మీద ఇన్ఫ్లుయెన్స్ అనేది వీళ్ళది పెరుగుతది. అదే విధంగా ఈ రోజు ఏఐ అనేది జాబ్స్ ని తీసుకుంటున్నది, డెసిషన్ మేకింగ్ ని తీసుకుంటున్నది, టోటల్ గా మన ఇమోషన్స్ ని మన బాడీస్ ని కంట్రోల్ చేస్తున్నది. అండ్ ఇది కూడా పెరుగుతది రాను రాను. అండ్ ఇంకా దారుణమైన విషయం ఏంటి ఇక్కడ, పిల్లలు అనే వాళ్ళు లిటరలీ ఆన్లైన్ పెరుగుతున్నారు. రియల్ వరల్డ్ తో వాళ్ళకి ఎటువంటి సంబంధం గానీ కనెక్షన్స్ గానీ ఏర్పడతలేవు. పిల్లలకి నెక్స్ట్ జనరేషన్స్ కి టోటల్ డిపెండెన్సీ క్రియేట్ చేస్తుర్రు ఈ టెక్నాలజీ పైన.
సో టెక్నాలజీ లేకపోతే వాళ్ళు సర్వైవ్ కాలేని పరిస్థితి అనేది వచ్చేసింది. సో పిల్లలు బతకడానికి టెక్నాలజీ ఉండాలి అన్నట్టుగా మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. సో చాలా చాలా డేంజరస్ పాత్ ఇది. సో మీ పిల్లలు మారం చేస్తున్నారని మీరు ఫోన్లు ఇస్తున్నారు అంటే మీరు వాళ్ళకి ఎంత పెద్ద డ్యామేజ్ చేస్తారో మీకు అర్థమైతలేదు. అగైన్ మీకు టైం లేకపోతే, మీరు పిల్లల మీద టైం కేటాయించలేకపోతే దాని బాధ్యత టెక్నాలజీకి ఇస్తున్నారంటే అది ఎంత పెద్ద తప్పు ఇక నేను చెప్పలేను. అగైన్ నాకు పిల్లలు ఎవరు లేరు, కానీ ఉద్దేశాలు కూడా లేవు. సో నాకు మాట్లాడడం ఈజీ అవ్వచ్చు, బట్ చెప్తున్నాను కొంచెం ఆలోచించండి. సో ఎస్, ఈ Theodore Kaczynski అనేటోడు ట్వంటీ ట్వంటీ త్రీలో చచ్చిపోయిండు. అండ్ అగైన్ మళ్ళీ చెప్తున్నా, వాడు ఒక టెర్రరిస్ట్, మనుషులను చంపిండు. కానీ వాడి ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా నిజాలు ఉన్నాయి. సో ఆ ఐడియాస్ ని కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి మనుషులు, వాటిల్లో ఉన్న వాస్తవాలను ఛేదించి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన వాస్తవానికి అద్దం పట్టింది ఈ Unabomber గాడి ఐడియాలు, మాటలు. సో ఈ ఎపిసోడ్ ద్వారా ఎంతో కొంత తెలుసుకున్నారని అనుకుంటున్నాను, ఎంతో కొంత రియాలిటీని ఫేస్ చేస్తున్నారు అని అనుకుంటాను. అండ్ రాను రాను మన ఫ్యూచర్ ఏ డైరెక్షన్ లో వెళ్తుంది దాని మీద కూడా ఒక ఐడియా, అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. సో దాని గురించి మనం ఏం చేస్తామో నాకు తెలియదు, బట్ అట్లీస్ట్ ఈ ఎపిసోడ్ వల్ల కొంచెం అన్న అవేర్నెస్ వచ్చింది అని అనుకుంటున్నాను. సో ఈ Akshara Satyalu సిరీస్ ఎట్లా అనిపించిందో కూడా చెప్పండి, మీరు కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ఇదే విధంగా మంచి ఇంట్రెస్టింగ్ రైటింగ్స్ తోని ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో కూడా కలుద్దాం. చదవడం మర్చిపోకండి. So thank you, love you all, జై హింద్.